Tejarani Tirunagari రచనలకు స్వాగతం, సుస్వాగతం.
అనగనగా ప్రేమ. రచన తేజారాణి తిరునగరి. సరిహద్దు రాత్రి అది. ఆకాశంలో నక్షత్రాలు ఎంత ప్రశాంతంగా ఉన్నా నేలమీద మాత్రం నిప్పురాజుకునే భయం. భారత సైనికుడు ఇరవై ఐదేళ్ల వంశీ తన టెంటు వెలుపల గస్తీ తిరుగుతున్నాడు. అతని చేతిలో అత్యాధునిక రైఫిల్ ఉంది. కాని అతని మనసులో మాత్రం గతజ్ఞాపకాల మెత్తని అల్లరి. యుద్ధభూమిలో ప్రతి రాత్రి ఒక అగ్నిపరీక్ష. పగలుపడిన శ్రమకంటే రాత్రిపూట మనసు పడే వేదన చాలా ఎక్కువ. అలసిపోయిన దేహం నిద్రకు సహకరించినా ఆలోచనలు మాత్రం కళ్లముందు నిలబడతాయి. తల్లిదండ్రుల ఆశీసులు, చెల్లెలి అల్లరి మాటలు, ఆ తర్వాత అతని గుండె చప్పుడు అయిన ఝాన్సీ. వంశీ ఓ పాత మంచం మీద వెల్లకిలా పడుకున్నాడు. చుట్టూరా గుడారం గోడలు మాత్రమే. నిశ్శబ్దాన్ని చీల్చుకుంటూ ఏదైనా శబ్దం వస్తే అది తుపాకీ గుళ్లే అయ్యే అవకాశం ఉంది. ఈ ఆలోచన అతని గుండెను మెలిపెట్టింది. నేను క్షేమంగా తిరిగి వెళ్ళగలనా? ఈ ప్రశ్న ప్రతి సైనికుడిని రాత్రి పలకరించి అతిపెద్ద శత్రువు. ఈ దేశాన్ని రక్షించడంలో వెనుకాడే ప్రసక్తే లేదు. కాని తాను లేకపోతే? తక్షణమే అతనికి ఝాన్సీ ముఖం గుర్తొచ్చింది. ఝాన్సీ అమాయకత్వం, మంచితనం, ప్రేమ మూర్తివించిన దేవత. ఆమె చిన్నప్పటి నుండి వంశీతో కలిసి పెరిగింది. తన బావ అంటే ప్రాణం కంటే ఎక్కువ. ఆమె దృష్టిలో వంశీ ఒక సైనికుడు మాత్రమే కాదు, ఆమె జీవితమే. చిన్నప్పుడు తమ మంచి జరిగిన చిలిపి గిల్లీ కజ్జాలు, పెద్దయ్యాక తమ కళ్లల్లో మాత్రమే మెరిసిన ప్రేమ సన్నివేశాలు, అవన్నీ ఇప్పుడు వంశీకి జీవం పోస్తున్నాయి. అతనికి మనసు భారమనిపించింది. నేను అసలు ప్రాణాలతో వీరిని చూడగలనా? ఒకవేళ నేను సరిహద్దులోనే ఒరిగిపోతే నా ప్రాణమైన ఝాన్సీ ప్రాణాలతో ఉంటుందా? ఈ భయం శత్రువు తూటాకంటే పదునైనది. ఆమె తనకు ప్రాణమిచ్చింది. తను లేకపోతే ఆమె ప్రపంచం మొత్తం కూలిపోతుంది. ఆ కళ్లల్లో కన్నీరు చూడడం కంటే వేల తూటాలు నా గుండెకు తగలడం మేలు అనుకున్నాడు వంశీ.
వంశీ కళ్ళు మూసుకొని ఝాన్సీతో కొలిసిన చివరి రోజును గుర్తు తెచ్చుకున్నాడు. గ్రామంలోని వేప చెట్టు కింద సెలవు ముగిసి తిరిగి వెళుతున్న వంశీని ఝాన్సీ పట్టుకుంది. అతని సైనిక దుస్తులపై కన్నీరు చుక్కలు పడ్డాయి. బావా, నాపై ప్రమాణం చెయ్యి. నువ్వు క్షేమంగా తిరిగి వస్తానని ప్రమాణం చెయ్యి. నువ్వు లేని నేను ఒక నది ఇంకిపోయిన తర్వాత మిగిలే ఇసుకలాంటిదాన్ని అని ఝాన్సీ ఏడ్చింది. వంశీ ఆ చేతులను విడిపించుకొని ఆ కళ్లలోకి సూటిగా చూశాడు.
ఝాన్సీ, నేను భారతదేశం కోసం బ్రతుకుతున్నాను. కాని నా గుండె చప్పుడు మాత్రం నీకోసం. నన్ను నేనే కాపాడుకుంటాను. ఎందుకంటే నువ్వు నాకోసం ఎదురుచూస్తున్నావని నాకు తెలుసు. నేను తప్పకుండా తిరిగి వస్తాను. నీ అమాయకపు నవ్వును చూసేవరకు ఈ వంశీకి మృత్యువు కూడా దరిచేరదు అని ప్రమాణం చేసి వెనుతిరగకుండా వెళ్ళిపోయాడు. ఆ జ్ఞాపకం వంశీని కదిలించింది, కాని బలాన్నిచ్చింది. భయం పోలేదు, కాని దానిపట్ల ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఝాన్సీ కోసం నేను బ్రతకాలి. నేను ఈ దేశానికి బిడ్డను, కాని నీకు ప్రాణం. దేశరక్షణ నా ధర్మం. నిన్ను చూడడం నా వాగ్దానం. ఆ రాత్రి వంశీ తన భయాన్ని పక్కకు నెట్టేశాడు. అతని చేతిలో ఆయుధం దేశాన్ని కాపాడటానికి ఉపయోగపడుతుంది. కాని అతని గుండెలో ఉన్న ఝాన్సీ ప్రేమ అతన్ని కాపాడే ఒక కవచంగా మారింది. ఎప్పుడెప్పుడు ఈ యుద్ధం ముగుస్తుందో, ఎప్పుడెప్పుడు వెళ్ళి ఆ ప్రేమమూర్తిని చూద్దామా అని వంశీ మనసు తహతహలాడింది. ఆ మంచు చీకటిలో వంశీ గుండెలో ప్రేమగీతంలా తప్పక వస్తాను ఝాన్సీ అనే మాట ప్రతిధ్వనించింది. ఆ ధైర్యంతో, ఆ ప్రేమతో దేశంకోసం పోరాడడానికి అతనికి మరో జన్మ లభించినట్లయింది. ఆ రాత్రి గస్తీలో ఉన్న వంశీకి ఉదయానికి ముందు మంచు పూర్తిగా దట్టమైంది. చుట్టూ ఉన్న నిశ్శబ్దం అకస్మాత్తుగా భయంకరమైన తుపాకీ శబ్దాలతో బద్దలయింది. శత్రువుల చొరబాటు. సరిహద్దులో భీకరమైన యుద్ధం మొదలయింది. వంశీ అప్రమత్తమయ్యాడు. ప్రతి అడుగులోనూ దేశం పట్ల తన బాధ్యత, కాని ప్రతి గుండెచప్పుడులోనూ ఝాన్సీకిచ్చిన వాగ్దానం. అతని సహచరులు ఒక్కొక్కరూ శౌర్యంతో పోరాడుతున్నారు. ఆయుధాల మోత, పేలుళ్ల శబ్దాలు చుట్టూ అగ్నిగుండంలా మారింది. ఎదురుగా వచ్చిన ఒక శత్రువును పడగొట్టిన వెంటనే మరోవైపు నుండి దూసుకువచ్చిన తూటా వంశీ ఎడమ భుజాన్ని తాకింది. నొప్పి అతని శరీరాన్ని మెలిపెట్టింది. కాని అతని మనసులో మాత్రం ఝాన్సీ కళ్లలో కన్నీరు గుర్తుకు వచ్చింది. నేను తిరిగి వస్తాను ఝాన్సీ అన్న మాట ఆ నొప్పిని మించి అతనికి శక్తినిచ్చింది. రక్తం ధారకడుతున్నా వంశీ వెనక్కి తగ్గలేదు. అతను కేవలం ఒక సైనికుడు కాదు, తిరిగి వెళ్లడానికి ఒక దృఢమైన కారణం ఉన్న ప్రేమికుడు. భుజంగాయాన్ని లెక్కచేయకుండా తన సహచరులకు అండగా నిలబడి ఆ అసాధ్యమనుకున్న ఆ యుద్ధాన్ని ధైర్యంగా ఎదుర్కొన్నాడు.
వంశీ వీరోచిత పోరాటం వారిని గెలుపు అంచున నిలబెట్టింది. తెల్లవారేసరికి శత్రువు వెనుదిరిగాడు. భారత సైన్యం ఆ సరిహద్దును రక్షించింది. కాని వంశీ గాయం తీవ్రమైంది. సుమారు మూడు నెలల తర్వాత ఝాన్సీ ప్రతిరోజూ ఆ వేపచెట్టు కిందనే కూర్చునేది. వంశీ జ్ఞాపకాలు, అతని వాగ్దానం తప్ప ఆమె ప్రపంచంలో ఏమీ లేదు. అందరూ ధైర్యం చెప్పినా ఆమె గుండెలో ఒక మూల భయం. వంశీ పేరు చెప్తేనే ఆమె కళ్లలో నీళ్లు తిరిగేవి. అతని తిరిగిరాక ఒక కలగానే మిగిలిపోతుందేమోనని భయపడింది. ఒకరోజు మధ్యాహ్నం గ్రామం చివర సైనిక వాహనం శబ్దం వినిపించింది. ఝాన్సీ గుండె వేగం పెరిగింది. పరిగెత్తుకుంటూ వెళ్ళింది. అక్కడ వాహనం నుండి కిందికి దిగుతున్న ఒక సైనికుడు కనిపించాడు. అతని భుజంపై కట్టు ఉంది. అతని ముఖం కొంచెం అలసిపోయి ఉంది. కాని ఆ కళ్లలో మాత్రం ఆమెను మాత్రమే వెదుకుతున్న ప్రేమ ఉంది. వంశీ! ఆ పేరు ఝాన్సీ నోటి నుండి రాలేదు. కేవలం గుండెలో గట్టిగా ప్రతిధ్వనించింది. ఆమె ఏమాత్రం ఆలోచించకుండా గాలిలో తేలిపోతున్నట్టు అతనివైపు పరిగెత్తింది. వంశీ ఆ చేతులను చాచాడు. సరిహద్దులో వందల మంది శత్రువులతో పోరాడిన ఆ వీరుడు ఇప్పుడు తన ప్రేమమూర్తిని చూసి కన్నీళ్లు ఆపుకోలేకపోయాడు. ఆఖరి అడుగులో ఝాన్సీ తటపటాయింది. అతని సైనిక దుస్తులపై కన్నీరి చుక్కలు పడకూడదనుకుంది. కాని వంశీనే ముందుకు వచ్చి ఆమెను గట్టిగా కౌగిలించుకున్నాడు. ఝాన్సీ, నేను తప్పకుండా తిరిగి వస్తానని ప్రమాణం చేశాను కదా. చూడు, నేను నీకోసం తిరిగి వచ్చాను. ఈ దేశ రక్షణ నా ధర్మం, కాని నిన్ను చూడటం నా వాగ్దానం అన్నాడు. బావా అంటూ ఝాన్సీ ఇన్ని రోజులు దాచుకున్న దుఃఖమంతా ఆ కౌగులిలో కన్నీరుగా విడిచింది. అది దుఃఖం కాదు, వేచిచూసిన విజయం. ఆమె తల వంశీ గుండెలపై ఆనించి అతని గుండె చప్పుడు వింది. ఆ చప్పుడు తనకోసమే సురక్షితంగా ఉన్న ప్రేమగీతం. యుద్ధభూమిలో వంశీని కాపాడింది అతని ధైర్యం మాత్రమే కాదు, ఝాన్సీ పట్ల అతని నిస్వార్థమైన ప్రేమే. ఆమె అమాయకపు నవ్వును మళ్లీ చూడాలనే సంకల్పమే అతని కవచం, అతని ఆయుధం. సరిహద్దులో ఆ అగ్నిగుండంలో పుట్టిన ప్రేమగీతం ఆ వేపచెట్టు కింద చివరికి ఒక శాశ్వతమైన సంతోషపు రాగంగా పలకబడింది. ఎందుకంటే కొన్నిసార్లు ఒక సైనికుడికి దేశం కన్నా ముఖ్యమైనది ఏదీ ఉండదు. కాని అతను తిరిగి రావడానికి కారణమయ్యే ప్రేమ దేశమంత గొప్పది.
కాని అతను తిరిగి రావడానికి కారణమయ్యే ప్రేమ దేశం అంత గొప్పది.
ఒక్క మాట, ఈ కథ సరిహద్దు అని అగ్నిగుండంలో నిలబడి కూడా తమ గుండెల్లో ప్రేమ గీతాన్ని పాడుకుంటూ మన రేపటికోసం తమ నేటిని త్యాగం చేస్తున్న ప్రతి భారతీయ జవానుకు మరియు వారికోసం ఎదురుచూసే వారి కుటుంబాలకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. రచయిత్రి. కథ నచ్చిందా? అయితే దేశభక్తి ఉన్నవాళ్లు కామెంట్ చెయ్యండి, లైక్ మరియు సబ్స్క్రైబ్ చెయ్యండి.